ఏలూరు జిల్లా ఏలూరు జిల్లాలో ప్రజలు ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతులుగా ఉండాలని లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ మానేపల్లి రామారావు అన్నారు. ఏలూరు నగరంలోని రామకోటి ప్రాంగణంలో ఆదివారం ఉషావల ట్రస్ట్ అధినేత డాక్టర్ ఉషా బాలకృష్ణారావు సౌజన్యంతో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో డాక్టర్లు శిబిరానికి వచ్చిన నేత్ర చికిత్సకు సంబంధించి పేషెంట్లకు తగు పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు చేయించేందుకు తగు ఏర్పాట్లు చేశారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఏలూరు రామకోటి ప్రాణం ప్రాంగణంలో ఈరోజు ఉచిత నేత్ర వైద్య శిబిరం. నా పేరు Manepalli Ramarao, Lions Club chairman. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరం పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వేమగిరి వారిచే నడవబడుతుంది. ఇది చాలా మన పెద్ద హాస్పిటల్, ఐదు ఎకరాల్లో ఉంటుంది. నూట ఇరవై మంది సిబ్బందితో నడుస్తుంది. మేము ఇప్పటికి తొమ్మిది వేల మందికి పైగా ఆపరేషన్ చేయించాం, ఒక్కటి కూడా కంప్లైంట్ లేదు. ఈ లోకల్లో చేయించుకున్న వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ప్రతి క్యాంపుకి సుమారుగా ఏడెనిమిది మంది వచ్చి మళ్ళీ మా దగ్గర.